Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఏపీ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం హైలైట్స్. సూపర్ సిక్స్ పథకాలపై కీలక వ్యాఖ్యలు. అసెంబ్లీలో దిమ్మతిరిగి జగన్ స్కెచ్, దెబ్బకు బాబు పవన్లు విలవిల. నర్సీపట్నంలో ఉద్రిక్తత, YSRCP నేత BC Corporation మాజీ డైరెక్టర్ కర్రి శ్రీను ఇంటిని కూల్చివేసిన అధికారులు. పీపుల్ ఫస్ట్ విధానంతో స్వర్ణాంధ్ర twenty forty seven super six పై గవర్నర్ ప్రశంసలు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రాన్ని గాడిలో పెడుతుందన్నారు గవర్నర్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని, అన్నా క్యాంటీన్లు తెచ్చి పేదల ఆకలి తీరుస్తున్నామని గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తలసరి ఆదాయం పెరిగిందని, ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి స్వర్ణాంధ్ర కలను సాకారం చేస్తామని తెలిపారు. కూటమి ప్రభుత్వం రాగానే పింఛన్లు నాలుగు వేలకు పెంచామని, ప్రతి నెల ఒకటవ తేదీన ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందిస్తున్నామని విషయాన్ని గుర్తు చేశారు గవర్నర్. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీలో తనకు అపోజిషన్ లీడర్గా గుర్తింపు ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని చెప్పారు. లేకపోతే శాసనసభకు వచ్చేది లేదు అంటూ చెప్పుకొచ్చారు. అయితే వరుసగా ఆరు నెలలు శాసనసభకు రాకపోతే అనర్హత వేటు వేస్తామని ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు జగన్కు చెప్పారు. అందుకే జగన్ వ్యూహాత్మకంగా అసెంబ్లీకి వచ్చినట్టే వచ్చి గవర్నర్ ప్రసంగిస్తూ ఉండగానే నినాదాలు చేసి బాయ్కాట్ అసెంబ్లీ అంటూ బయటకు వెళ్లిపోయారు జగన్. మళ్ళా అరవై రోజుల తర్వాత మొదటి రోజు వచ్చి రచ్చ చేసి వెళ్ళిపోతారు. ఈ రకంగా అసెంబ్లీని బాయ్కాట్ చేయాలన్న తన ప్రతిజ్ఞ నెరవేరడంతో పాటు వరుసగా మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరై అనర్హత వేటు నుంచి తప్పించుకోవడమే ఇందులో వ్యూహంగా కనిపిస్తోంది. నర్సీపట్నంలో ఉద్రిక్తత నెలకొంది. YSRCP నేత BC Corporation మాజీ డైరెక్టర్ కర్రి శ్రీను ఇంటిని కూల్చివేసేందుకు రెవెన్యూ అధికారులు సిద్ధమయ్యారు. తహసీల్దార్ రామారావు ఆకస్మికంగా కర్రి శ్రీను ఇంటికి చేరుకున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్, గణేష్ కూడా అక్కడికి చేరుకొని ప్రభుత్వం అధికారుల తీరును తప్పుపట్టారు.
సార్, ఈరోజు నర్సీపట్నం పాలన ఏ విధంగా ఉందంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో చాలా దారుణమైన పాలన, ఒక కక్ష సాధింపు ధోరణిలో మరి ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభించిన రోజు, ఈ రోజు అసెంబ్లీలో కూర్చొని ఈ రోజు నర్సీపట్నంలో ఆయన ప్రాతినిధ్యం వస్తున్న నర్సీపట్నంలో మా పార్టీ నాయకుడు బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఎంత దుర్మార్గం అంటే ఈ రోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి ఏదో చేస్తాడు ఈ నర్సీపట్నం నియోజకవర్గం అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటే, ఈ రోజు మొన్ననే మా పార్టీ ఇన్ఛార్జ్ ఒక వార్డు మెంబర్ని కూడా మరి ఇల్లు పడగొట్టడం జరిగింది. ఈ రోజు చూస్తే ఒక మా ఇది కూడా మా పార్టీ లీడర్ మరి కౌన్సిలర్ కూడా మరి బిల్డింగ్ ని కొట్టే కార్యక్రమం చేస్తారు. అంటే ఎంత దారుణం అంటే ఈ రోజు కేవలం ఆయన కక్షపూరిత కార్యక్రమం. ఎందుకంటే అంటే కేవలం గతంలో ఆయన ఒక గోడ కొట్టారని చెప్పి ఉద్దేశం మీద ఈ రోజు మా పార్టీ నాయకులందరి మీద మరి కక్ష సాధింపు చేస్తారు. ఒకటే అడుగుతున్నా అయ్యన్న పాత్రుడు, నీ విధంగా మీకేమన్నా నీ గోడ కొట్టినాడు ఎవడో తెలుసుకొని ఆడి మీద మీ కక్ష సాధింపు చేయాలి తప్ప మా పార్టీ నాయకులు ఏం చేశారు, మా పార్టీ వాళ్ళు ఏం చేశారు? మొన్న పాపం దారుణంగా అక్కడ చిటికల కన్నా అన్న బిల్డింగ్ కొట్టావు, మరి ఇక్కడ కొడుతున్నాం. ఎంత దారుణం అంటే ఈ రోజు ఒకటే తెలుసుకోవాలి అయ్యన్న పాత్రుడు, ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు కానీ నియోజక ప్రజలు కానీ నీకు అధికారం ఇచ్చింది ఐదు సంవత్సరాలు మాత్రమే. ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది. మరి యాభై సంవత్సరాలు కాదు నీకు ఇచ్చిన అధికారం. రేపు రాబోయే రోజులు కూడా మేము వస్తాం, ఒకటే సంకేతాలు పంపిస్తున్నాం. ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు కనుక మా పార్టీ నాయకులు అందరికీ కూడా వేస్తున్నారు. రేపు మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత ఎంతమంది లేవు. తెలుగుదేశం ప్రభుత్వం పార్టీకి సంబంధించిన ఈ నర్సీపట్నంలో చాలా మంది ఉంది. అంటే మీరు ఇండైరెక్ట్ గా చెప్పడం ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కూడా కొట్టేమంటున్నారు. అంటే ఇది ఎంతవరకు ధర్మం అని అడుగుతున్నాను.
పీపుల్ ఫస్ట్ విధానంతో స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించడానికి సమగ్ర రోడ్ మ్యాప్ను అమలు చేస్తోంది. పదిహేను శాతం ప్లస్ వృద్ధి రేటుపై దృష్టి సారించడం ద్వారా ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి వంద సంవత్సరాల స్వతంత్ర భారతదేశానికి గుర్తుగా సంపన్న, ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన, సుస్థిరమైన, అత్యంత నివాసయోగ్యమైన సమాజంగా మారడానికి పనిచేస్తున్నాం అని గవర్నర్ పేర్కొన్నారు.
My government, guided by the vision of Viksit Bharat, is implementing a comprehensive roadmap to achieve Swarna Andhra at twenty forty-seven with a people-first approach. By focusing on a fifteen percent plus growth rate, the state is leveraging its unique inner strengths to become a rupees three hundred eight lakh crore economy with a per capita income of rupees fifty-eight lakhs to become wealthy, healthy and happy, sustainable and most livable society by the year twenty forty-seven, making hundred years of independent India. Achieving zero poverty is the next few years through empowering individuals and families is a prerequisite in the journey of Swarna Andhra at twenty forty-seven.
చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.